అందరికీ నమస్తే, నేను మీ సింహాచలం లక్ష్మణ్ స్వామి. ఈరోజు మనం తపసి చెట్టు గురించి కొద్దిగా తెలుసుకుందాము. భారతీయ సంస్కృతిలో ప్రతి వృక్షం ఒక ఉపదేశం చెబుతుంది. అలాంటిదే ఈ పవిత్రమైన తపసి చెట్టు లేదా కోవెల చెట్టు అని కూడా అంటారు. తెల్లని తోలుతో, తెల్లని మాను బారుతో ఎంతో బ్యూటిఫుల్గా, ఎంతో అందంగా ఉంటుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే మనకు చాలా బాగా అనిపిస్తుంది. ఈ చెట్టు తపస్సు చేసుకునే వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. దీని మీద తపస్సు చేసుకున్నామంటే శాంతి సహనానికి ఇది ప్రతీక. ఈ చెట్టు కింద ఋషులు ధ్యానం చేశారంట, జ్ఞానం కూడా పొందారని అనేక పుస్తకాల్లో ఉంది. దీని నుంచి లభించే గమ్ కరాయ జీర్ణక్రియను మెరుగుపరిచే సహజ ఔషధం. మలబద్ధకం, అజీర్ణం, చర్మ సమస్యలు, వాపు వంటి అనేక వ్యాధులలో ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. విదేశాలకు కూడా చాలా ఎగుమతి అవుతుంది. దీని గమ్ముకు మంచి విలువ ఉంది. ఆహార పదార్థాల్లో, ఔషధాల్లో, కాస్మెటిక్స్లో దీని గమ్ము చాలా విలువైన పదార్థం. ఎండ ప్రదేశాల్లో నేలను పాకే జీవరాశులకు ఆశ్రయం ఇస్తూ ప్రకృతిని సమతుల్యం చేస్తుంది. తపస్సు చెట్టు మనసుకు శాశ్వతంగా సందేశం ఇస్తుంది. ప్రకృతిని పూజించండి, ప్రాణవాయువును కాపాడండి, ధ్యానం చేయండి, శాంతిని పొందండి, ప్రకృతితో మమేకం అవ్వండి. తపస్సు చెట్టులు చాలా అంతరించిపోతున్నాయి. వీటిని కాపాడాల్సిన అవసరం ఉంది. దీని ఆకులు కూడా ఎంతో బాగుంటాయి, పువ్వులు కూడా బాగుంటాయి. చాలా అరుదైన మొక్కల్లో ఇది చేరకముందే దీన్ని ప్రభుత్వం, అటవీ శాఖ కాపాడాలని కోరుకుంటూ మీ సింహాచలం లక్ష్మణ స్వామి.